మరచితే గురునాథ.
పాండవ పక్షపాతము. గురుదేవా, సర్వజ్ఞులు మీరు సైతం ఇట్లు సెలవిచ్చిన నేను ఏమని విన్నవింతునయ్యా, ఏమని విన్నవింతును? పాండవ పక్షపాతము భవన్మతము మరలించెదాగా ఆ కండల నందనుండు తమ కంటే పరాక్రమశాలియే. అది అట్లుండగా ఎన్నడో అయిన యుద్ధము మాట తలంతురయ్యా. కానిండు మహాత్మా కానిండు మహాత్మా తమకు కృప ఏ గతి కలిగిన ఏమి చేయుదు? భవదృశులు వారితో సంధి చేయుమనట కంటే సర్వమును వారికే వసంగి మమ్మే అరణ్యముల పాలు కమ్మరట ఉచితంబేమో గురుదేవ. అనులంగనీయంబకు మీ ఆనంద చొప్పున వారికి అర్ధరాజ్యం ఇచ్చితేనే అనుకొనుడు గురుదేవా. ఇరువురు ఇరువురు స్వతంత్రులు ఒకటేశము ఏలగలరే. అతుకునే రెండు ముదిరిన అవనిజమ్ములు యముడునా రెండు కత్తులు ఎల్దేని ఒక్క వరరు ఎమిడెంపతోచిన గురువరేణ్యా.
సుయోధన, పాండవులేడ కాని మీ ఎడల కాని భిన్న భిన్న అభిప్రాయము లేని వారము. పాండవుల బల పరాక్రమములు ఎరింగిన వారము కావున చెప్పుచుండిని సంధి ఒప్పుకొనుము.
వీరుల వచనమో ఎవ్వడెరుగో.
రాదలచినతో గురుదేవ, రాదలచినతో వచ్చే అంకెల్సి ధైర్యం వెచ్చించుము, పొగరుదొంచుమిదే ప్రార్థించు.
మిత్రమా, మిత్రులకు నాకు కూడా లజ్జాకరం బహు పని చేయుచున్నాడు ఒకటి. బ్రాహ్మణుడని గాని గురువని గాని నమస్కరించిన నమస్కరించుగాక అది కింతోట్పడుమల్చు అది కింతోట్పడుమల్చు పాలులొకని ప్రార్థింపగా వచ్చునే. కనకక్ష్మాధర ధీరరాని సువు సంగ్రామాంగణమందు నీ అడుగుల్ కన్నుడు చచ్చనే. హితుల దైన్యం మంగ నీకేల ఆ వెనుకను దైన్యము చెందెను రిపులతో పెంపేటి సంధిల్దువా.
అట్లయినో నేను చచ్చదు.
త్రిదివ సేనాని సమధామ అశ్వత్థామ కోపింపకుము. రణచక్రమంతయో తన చేతి మీదుగానే త్రిప్పవలైనది ఈ కర్ణుని మనోరథమే చెల్లింపము. సేవాధర్మము సూత ధర్మమును రాశీభూతమయ్యో పా వాచా వాత్సల్యము చూపే కర్ణుడిటు మాత్సర్యంబు మీకేలా. మాత్సర్యంబు మీకేలా. రాజే వేళను మిమ్ము కోరును అలిగి నాడే పొందు పోరాడ. అశ్వత్థామ లేదా వర్జింపుడు కర్ణు చావు వరకు ఆద్యంతము యుద్ధము. ఆ ఆ ఆ
ఏమి చేయుదురా? ఈ పిడికిలితోకి తల వేయి కావించదు.
కోపజ్వాల రగుల్పబోకుము తమ్ముడా శతామా, ఏలనయ్యా నీకు తొందర? కోపజ్వాల రగుల్పబోకుము దయా కుమారా, మాకెల్ల వీతాపాయంబకు త్రోవబోవుము రణ వ్యాసంగివై. కార్ముక వ్యాపారంబు విరోధి వర్గముల పై పై చూపి చెండాడుమయ్య. పారాటంబు పాడియే మనకు తమ్ముడా, పారాటంబు పాడియే మనకు అన్యాయం బెట అన్యాయమ, పోరాడంబు పాడియే మనకు.
ఓయి మూఢ దుర్యోధన, ఛీ ఛీ, సిగ్గులేక సిగ్గులేక నన్ను ఇంకా అనునయింపవచ్చితివా? చాలు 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 చాలయ్యా. అడికింతోడకు మంచు కోర తగనే ఆచార్య ద్రోణాచార్యుడు ఈ సూతనందనుడా నీకు నియామకుడు ధరణీనాథుండవు ధరణీనాథుండవు ఆచార్య పాద నమస్కారము కూడా కూడదనుచుదా నీకు బోధించి మార్పిన మానంతగువాడవే కలమతి విశ్వాస శూన్యాకృతి. ఆ
బంధువులైన వారు అశ్వత్థామ, నేను కలమతిన ఆ విశ్వాసహీనుడను?
రాజావరి
అవునులే, మీ అందరికి రాజ మర్యాదలతో గౌరవించుతున్నందుకు ఈ రారాజు కలమతియే విశ్వాసహీనుడే అశ్వత్థామ. బంధువులైన వారు తినవచ్చిన వారు బంధు సేయుమి సంధియు నచ్చుమి అనుతు జంగి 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 వచించుతుండగా దయాబంధురుడై మదీయమగు పద్ధతికి తల చూపెగాన నా బంధువు కర్ణుడే, నా బంధువు కర్ణుడే, అతని సాటి తక్కిన వేవురేనియుల్.
కుమార, ఏల రాజదూషణము? కరుడైనను రాజును పరిత్యజించుడు తగు గాని దూషించుడు తగు కాదు నాయన.
ఇట్టివారు పరిత్యజించిననేమి పరిగ్రహించిననేమి అసినాపుర సార్వభౌమ చాలు చాలును పేరు చూడ ధనురాచార్యాంకము ఆలంబులో ఏదో పొక్కు ఘటించిన చెడుగదా ఈ పెద్ద పేరంచు ఇట్లు ఆలోచించిన పంబు సంగర పరిత్యాగమ్ముగా విల్ప జంకేలా పోలికి వీరు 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 తోడుపడువారే ఎంచు ఆశించితే.
మీరంబాకుమ కుళ్ళుమాటలు ఓరి దురహంకార పరమేశ్వర గురుకుల రూపజయ రాజయ్య మీరంపోకుమ పళ్ళు మాటలు అనికి మీ రాజు రండంచు మమ్మారాధించిన నాని పొచ్చదములేరా. రావయ్య పానికి నవరి దీక్షాబాలు ఆశించన వారేగల్తురు వారి వారల బల అవష్టంబులం చూషదా.
కుంభపౌత్ర కృపాచార్య భాగినయ్య, కించిత్ కాలం ఓపిక చేయము, అందరము పోవచ్చు. బావా సుయోధన, చూసితివి కదా నీ కొలువు కూటము. కుంతి కొడుకులు తుదకెంత కూడు సంగ బ్రతుకుమని వ్రాసె కాబోలు బ్రహ్మమానొసట అని నీ తండ్రి నీ భవిష్యత్తును నిర్ణయించినాడు. వెర్రివాడ సుయోధన, భీమార్జునుల బలపరాక్రమమును నీవేమెరుంగుదువని హెచ్చరించుచున్న ఆచార్యుని పలుకులు కూడా లక్ష్య పెట్టవు. గాంగేయుని అసలే లెక్క చేయవు. ఈ సూతపుత్రుడు ఏ విషయంలోనైనా పాండవయులతో ఎవరితోనైనా సరితూగగలడా ఈ సూతపుత్రుడు? పాండవులు అమేయముగ బల పరాక్రమ సంపన్నులు. ఇతడు కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే మేన ప్రాణములు కలిగిన అనుమానం ఎందరికి వచ్చినది? మాటి మాటికి మాటి మాటికి పాండవులను నిర్జించెదను అని ప్రగల్భిస్తున్నాడు ఈ నీచాత్ముడు. దానికి నీ వాహా ఓహో నా బంధువు కర్ణుడే ఇతని సాటియే తక్కిన ఏ ఊరేరి ఉన్నది ఆచార్యుని పితామహుని కూడా లెక్క చేయక వదిలివేయుచున్నావు. ఈ కర్ణుడు భుజబలముతోనూ అస్త్రశస్త్ర విద్యలతోనూ నీకు జయమును చేకూర్చగలవని భ్రమిస్తున్నావు బావా. పాండవులు అనేక యుద్ధములలో, అనేక మహాసంగ్రామములో అనేక యోధాను యోధులను నిర్జించినారు. మరి ఈతడు ఎన్ని సంగ్రామములు అనుభవించినాడు, ఎవరిని గెలిచినాడు? నీవిచ్చిన ముష్టి రాజ్యమును పాలించి దానవీర శూరకర్ణుడు అని పేర్కాంచడం తప్ప.
కనుక పాండవులు రణశూరులు, ముమ్మాటికి రణశూరులు. ఎందులకనగా గోగ్రహణ కాలమున మీద కొరిగిన పార్థుని క్షణకాలమైనను నిలువరించగలిగిన ఈ కర్ణుడు పతు సమూహమును తీసుకుని పోవుతుండగా ఈ మహానుభావుడు అచ్చట లేడా లేక నిద్రించనా? మరి ఘోషయాత్ర కాలమున నిన్ను గంధర్వులు రథమునకు బంధించి కొనిపోవుచుండ ఈ బహుపోటరి ఏమైనాడు? ఎక్కడ దాగినాడు? కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునని ప్రగల్భములు పలికిన కొలది నా బంధువు కర్ణుడే, నా బంధువు కర్ణుడే.